అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. పరమేశ్వరుని పూజకు మారేడు దళాలు ఎందుకు ముఖ్యమైనవో విందాం. పవిత్రమగు పరమేశ్వరుని పూజకు ఈ బిల్వపత్రము సర్వ శ్రేష్టమైనది, అలాగే అతి పవిత్రమైనది కూడాను. శివార్చనలకు మూడు రేకులతోనున్న పూర్తి బిల్వదళమునే ఉపయోగించవలను. ఒకసారి కోసిన బిల్వపత్రములు అంటే మారేడు దళాలు సుమారు 15 రోజుల వరకు పూజ చేయడానికి పనికి వస్తాయి. పూజా అర్హతను కలిగి ఉంటాయి. వాడిపోయినను దోషం లేదు. కానీ మూడు రేకులు మాత్రం తప్పనిసరిగా ఉండవలను. ఏకబిల్వ పత్రంలోని మూడు రేకుల్లో ఎడమవైపునది బ్రహ్మానియు, కుడివైపునది విష్ణువనియు, మధ్య ఉన్నది సదాశివుడనియు పురాణాల్లో చెప్పబడి ఉన్నది. అలాగే బిల్వదళములోని ముందు భాగమునందు అమృతమును, వెనక భాగమున యక్షులు ఉండుట చేత బిల్వపత్రం యొక్క ముందు భాగమును శివుని వైపు ఉంచి పూజించవలెను. బిల్వవనము కాశీక్షేత్రముతో సమానమైనదని శాస్త్రముల్లో చెప్పబడి ఉన్నది. మారేడు చెట్టు ఉన్న చోట ఆ చెట్టు క్రింద శివుడు ఉంటాడు. ఇంటి ఆవరణలో ఈశాన్య భాగమున మారేడు చెట్టు ఉన్నచో ఆపదలు తొలగి సర్వైశ్వర్యములు కలుగుతాయి. తూర్పు వైపు ఉన్నచో సుఖప్రాప్తి కలుగును. పడమర వైపు ఉన్నచో సుపుత్ర సంతానం కలుగును. దక్షిణ వైపు ఉన్నచో యమబాధలుండవు. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటారు. అంటే బిల్వపత్రం యొక్క దర్శనం వల్ల పుణ్యం లభించును. వాటిని స్పృశించడం వల్ల, తాకడం వల్ల సర్వపాపములు నశించును. ఏకబిల్వపత్రమును శివుడికి భక్తి శ్రద్ధలతో అర్పించడం వల్ల ఘోరాతి ఘోరమైన పాపములు సైతము పోతాయి. ఇట్టి త్రిగుణములు గల బిల్వపత్రమును నీకు అర్పించున్నాను, నన్ను అనుగ్రహింపుము అని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకోవాలి. ఏకబిల్వం శివార్పణమని మారేడు దళాలతో శివుణ్ణి పూజిస్తారు. మూడు దళములు కలిసి ఒక్క అండమునే ఉండు కావున దీన్ని బిల్వము అని పేరు వచ్చింది. ఓ మహాదేవ, సృష్టి స్థితి లయకారుడికైన నీవే మారేడు దళమందు ఉన్నావని భావించాలి. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.